పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూత. ఆపన్నుల పక్షపాతి, కేథలిక్కుల అత్యున్నత గురువు పోప్ ఫ్రాన్సిస్ కన్నుమూశారు. పవిత్ర పోప్ ఫ్రాన్సిస్ అందరినీ దుఃఖసాగరంలో ముంచి ప్రభు వద్దకు చేరుకున్నారు. ఆయన తన జీవితాన్ని ప్రభు సేవకు, చర్చికి అంకితం చేశారు. విశ్వాసం, ధైర్యం, విశ్వమానవ ప్రేమ, ముఖ్యంగా నిరుపేదలు, బలహీనుల కోసం సువార్త విలువలతో జీవించాలని ప్రబోధించారు. యేసు ప్రభువుకు నిజమైన శిష్యుల్లా మసలుకొని విధేయుడిగా మెలిగారు. దేవుడి అనంతమైన ప్రేమ, దయా పొందగలిగారు. అర్జెంటీనాకు చెందిన పోప్ ఫ్రాన్సిస్ అసలు పేరు జార్జ్ మారియో బెర్గోగ్లియో. పంతొమ్మిది వందల ముప్పై ఆరు డిసెంబర్ పదిహేడవ తేదీన అర్జెంటీనాలో రాజధాని బ్యూనోస్ ఐరిస్లో ఆయన జన్మించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో బ్యూనోస్ ఐరిస్ సహాయ బిషప్, పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్చ్ బిషప్ అయ్యారు. రెండు వేల ఒకటిలో కార్డినల్ అయ్యారు. అనంతరం పోప్ పన్నెండేళ్లకు పైగా తన పనితీరుతో చెరిగిపోని ముద్ర వేశారు. అతి నిరాడంబర జీవనశైలితో ఆకట్టుకున్నారు. అమెరికా ఖండం నుంచి పోప్ స్థానానికి ఎదిగిన తొలి గురువు ఆయనే. రెండు వేల పదమూడులో పోప్ అయినప్పటి నుంచి ముప్పై రెండు వేల డాలర్ల జీతం ఆయనకు వచ్చేది. ఈ మొత్తాన్ని స్వచ్ఛంద సంస్థలకు ఆయన విరాళంగా ఇచ్చివేసేవారట. పోప్ కాకముందు కూడా చర్చి నుంచి ఆయన వేతనాన్ని తీసుకోలేదని, ఇతర పోపులు కూడబెట్టిన సంపద కంటే ఆయన సంపద చాలా తక్కువని స్పెయిన్ నేషనల్ డైరీ పేర్కొంది. ఇరాక్లో పర్యటించిన తొలి పోప్గా ఫ్రాన్సిస్ నిలిచారు. అరేబియన్ దేశాల్లో పర్యటించి ముస్లిం ప్రపంచంతో చర్చి సంబంధాల్లో కొత్త అధ్యయనానికి తెరతీశారు. మరణశిక్షను పూర్తిగా వ్యతిరేకించేలా, అణ్వాయుధాలు కలిగి ఉండడాన్ని అనైతికంగా పేర్కొనేలా చర్చి వైఖరిలో మార్పులు తెచ్చారు. కార్డినల్స్ పై క్రిమినల్ కేసుల విచారణకు అడ్డంకులను కూడా తొలగించారు. రెండు వేల పదహారులో రోమ్ బయట అన్యమతానికి చెందిన శరణార్థుల పాదాలను ఆయన కడిగారు. దీనిని ఆయన వినయము, సేవా తత్పరతకు చిహ్నంగా భావించవచ్చు. వాటికన్ సిటీలోని సెయింట్ పీటర్స్ బాసిలికా చర్చిలో ప్రజల సందర్శన, నివాళుల తర్వాత సెయింట్ పీటర్స్ స్క్వేర్ వద్ద శనివారం ఉదయం పది గంటలకు పోప్ ఫ్రాన్సిస్ అంత్యక్రియలు నిర్వహించనున్నారు. కార్డినల్ల కాలేజీ డీన్ అయిన తొంభై ఒక్కేళ్ల కార్డినల్ జియోవన్నీ బటిస్టా రే నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించనున్నారు.